నమస్తే అండి, మాది భవానీ వివాహ వేదిక అని Hyderabvad ECIL లో మా సంస్థ ఉంది. మా సంస్థ తరఫున మేము బ్రాహ్మణ వధూవరులందరికీ కూడా ఆన్లైన్ స్వయంవరం అనేది మేము నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా మా దగ్గర వైదికులు, నియోగులు, ద్రావిళ్ళు, మాధ్వాస్, వైష్ణవులు, వైదికులు అన్ని శాఖలు, నియోగులు అన్ని శాఖలు, అట్లా అన్ని శాఖల వాళ్ళకి కూడా మేము ఆన్లైన్ నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన డేటా అంతా కూడా మీకు మెయిల్ కానీ వాట్సాప్ కానీ మీకు ఎట్లా ఫెసిలిటీ కావాలంటే అట్లాంటి మేము బయోడేటా అంతా కూడా మేము ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో same day within 1 hour తర్వాత మీకు ఒక ఐడి పాస్వర్డ్ మేము క్రియేట్ చేసి ఇస్తాము. డైరెక్ట్గా మీరు వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏప్రిల్ తర్వాత ముహూర్తాలు లేవు కాబట్టి అందరూ కొంచెం కంగారు పడుతున్నారు. ఏప్రిల్లో పరిచయ వేదిక పెట్టారు, ఏప్రిల్ 14ని మాకు మ్యాచెస్ ఎట్లా ఇబ్బంది అవుతుంది కదా అని అనుకోవచ్చు. అందుకనే మేము ఎవరైతే రిజిస్టర్ అవుతారో వాళ్ళకి వితిన్ 1 అవర్లో మీకు మేము ఐడి పాస్వర్డ్ ఇస్తాం కాబట్టి వెంబడే చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మా డేటా ఫోటో ఎవరైనా పోస్ట్ చేయొచ్చు. మాది వాట్సాప్ నెంబర్ 9533608887 అనేది. మాది bhavanimatrimony.com అనేది మా వెబ్సైట్ ఉంది. రెండిట్లలో ఎందులోనైనా కూడా మీరు బయోడేటా పోస్ట్ చేయొచ్చు. చేయగానే మేము మా టైం ప్రకారంగా మేము రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఆఫీస్కి వచ్చి కూడా సంప్రదించవచ్చు. మా ఆఫీస్ 9:30 to 5:30 7 days ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా రావచ్చు. ఏప్రిల్ 14th లోపల మీకు మంచి మ్యాచెస్ దొరుకుతాయి. మా దగ్గర సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, డాక్టర్స్, MNC వాళ్ళు, మళ్ళీ USA వాళ్ళు, నెక్స్ట్ బిజినెస్ చేసే వాళ్ళు, అట్లా అన్ని హై ప్రొఫైల్స్ కూడా మా దగ్గర ఉంటాయి. కాబట్టి మీరు డెఫినెట్గా ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మీ ఇంట్లో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా ఈ ఇన్ఫర్మేషన్ మీరు పాస్ ఆన్ చేసినట్లయితే ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది మ్యారేజ్ అవ్వడానికి మా ద్వారా, లేదంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది మేము చేసే ఈ సేవ వల్ల అని నేను భావిస్తున్నాను. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ నమస్తే అండి. ఏప్రిల్ 14th గుర్తుపెట్టుకోండి. Thank you.